Hi friends, welcome back to Shiva kundana vlogs. కంటి చూపు మెరుగుపరిచి ఎముకలను దృఢపరిచే పొనగంటి ఆకుతో ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. దీనికోసం ముందుగా 2 కట్టల పొనగంటి ఆకు తీసుకొని ఆకు ఒలిచి కడిగి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 4 స్పూన్లు ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోండి. ఇప్పుడు 2 ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని వేగనివ్వండి. ఇవి వేగాక మనం కడిగి పెట్టుకున్న పొనగంటి ఆకు వేసుకోవాలి. ఆకంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి వేగనివ్వండి. ఆకు కొంచెం మగ్గాక 1 స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోండి. మూత పెట్టి ఆకు ఇంకా కొంచెం మెత్తబడే వరకు వేయించుకోండి. ఈ ఆకు వేగేలోపు మరోవైపు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని కొన్ని పల్లీలు వేసుకొని దోరగా వేయించుకోండి. ఇవి బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లబడిన తర్వాత పొట్టు తీసి మిక్సీ జార్లో వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా పప్పులు బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఆకు కూడా బాగా మెత్తగా వేగింది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత కొబ్బరి కారం వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని కారం మగ్గేదాకా ఉంచుకోండి. ఇప్పుడు మూత తీసి కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్న పల్లీ పొడిని వేసుకొని కలుపుకోండి. ఈ ప్రాసెస్లో పొనగంటాకు ఫ్రై ట్రై చేయండి, తినడానికి చాలా రుచిగా ఉంటుంది.